హాయ్ వ్యూవర్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది నెల్లికాయ అంటారు మా సైడ్ వచ్చి, ఉసిరి అంటారు కొంతమంది. ఆ తోట అయితే దాని ఫార్మింగ్ అయితే ఇప్పుడు మనం చూస్తున్నాము. దానికంటే ముందుగా ఈ ఛానల్లో వ్యవసాయం గురించి, అదేవిధంగా కోళ్ళు పెంపకం, మేకల పెంపకం, ఇలా చాలా రకాలుగా అయితే వ్యవసాయం గురించి కానీ ఇలాంటి చాలా విషయాలు అయితే అద్భుతంగా అయితే చెప్పబడుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యవసాయదారులకు చాలామందికి ఈ ఛానల్ అనేది ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే గంట సింబల్ క్లిక్ చేసినట్లయితే ప్రతి ఒక్క వ్యవసాయం గురించి వీడియోలు మీకు నోటిఫికేషన్ పై వస్తుంది. అయితే ఇప్పుడు మీరు చూస్తున్నది ఉసిరి చెట్టు, దాని ఫార్మింగ్ అయితే మనం చూస్తున్నాము. ఈ ఉసిరి అనేది పచ్చళ్ళలో కావచ్చు, డ్రై ఫ్రూట్స్ లాగా కావచ్చు, ఆయుర్వేద మందులలో కావచ్చు, ఇలా చాలా రకాలుగా అయితే ఈ కాయలను కొనేవాళ్ళు ఉంటారు. చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను ఈ కాయలు అనేటివి. చూడండి, ఈ మొత్తం ఉసిరి. దీంట్లో అయితే ఈ ఫార్మింగ్లో ఎటువంటి రిస్క్ లేకుండా లక్షల్లో ఆదాయం అయితే వచ్చే అవకాశం ఉంది. చూడండి, ఇది పెద్ద తోట, ఉసిరి తోట. ఇదంతా అదే తోట, ఉసిరి నెల్లికాయ అంటారు మా సైడు. చూద్దారండి. చూడండి, ప్రతి చెట్టుకైతే కాయలు అయితే ఉంటాయి. మీకు ఎలాంటి వీడియోలు కావాలనేది మీరు కామెంట్ చేసినట్లయితే దాని ప్రకారం అనేది నేను వీడియోలు అనేది చేస్తాను. చూడండి, ప్రతి చెట్టుకి కాయ అనేది ఇప్పుడైతే పిందులు ఉన్నాయి అక్కడక్కడ. ఆ చెట్లు అయితే మనకి ఇప్పుడు పెద్ద కాయలు ఉన్నాయి.
చెట్లు.
చూడండి, ఇవంతా కొద్దిగా ముదిరిన కాయలు అనమాట. ఇక్కడ చూడండి, ఈ రంగు రావాలి. ఈ రంగు వచ్చిందంటే కాయ అనేది అంగానికి వచ్చినట్లు, అప్పుడు ఇది కోయడానికైతే బాగుంటుంది. చూడండి, ప్రతి చెట్టుకి కాయ ఉంటుంది. ఇదనమాట ఈరోజు విషయాలు. మీకు ఇంకేదన్నా విషయాలు కావాలంటే కామెంట్ చేసినారంటే దాని ప్రకారం వీడియోలు అనేది నేను చేస్తాను. వ్యవసాయం గురించి కావచ్చు, కోళ్ళ పెంపకం, బాతుల పెంపకం, అదేవిధంగా మేకల పెంపకం కావచ్చు, ఇలా చాలా రకాలుగా అయితే వీడియోలు అనేది నేను చేస్తాను. కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు. దానికంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని.